హలో అండి. నేను ఆన్‌లైన్‌లో ఫస్ట్ టైము ఆన్‌లైన్ అంటే మీషో, అమెజాను ఇలాంటి సైట్స్‌లో కాదండి. మామూలుగా యూట్యూబ్‌లో ఇప్పుడు చాలామంది కలెక్షన్స్ అయితే పెడుతూ ఉన్నారు కదా!
అలా కూర్చో. అలా ఉండు కాదు.
ఆన్‌లైన్ ఆర్డర్స్ కూడా చేస్తామని చెప్పేసి. అయితే నేను రీసెంట్‌గా ఒక ఛానల్‌ని ఫాలో అవుతున్నాననమాట. నాకెందుకో అనిపించింది, సరేలే ఎప్పుడైనా తెచ్చుకోలేదు కదా! ఒకసారి ట్రై చేద్దాము. ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టి అని చెప్పేసి ఒక ఛానల్ నుంచి నేను ఇది డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఆ! మనకి ఎప్పుడైనా ఏదన్నా ఆర్డర్ పెట్టామనుకో అది వచ్చేదాకా దాని గురించి ఆలోచిస్తూనే ఉంటాం కదా! ఇది విజయవాడ నుంచి అనమాట. ఆ కలెక్షన్ నేమ్ వచ్చేసి నేను రెండోసారి ఆర్డర్ పెడదాం అనుకుంటున్నానండి. అది నేను రెండోసారి పెట్టినప్పుడైతే కంపల్సరీగా నేను ఆ ఛానల్ నేమ్ కూడా మెన్షన్ చేస్తాను. ఇప్పుడే చెప్పొచ్చు, కానీ ఇది నేను ఫస్ట్ టైం తీసుకున్నాను కదా! ఈ డ్రెస్‌ని వన్ టైం వాష్ చేసిన తర్వాత దీని ఫీడ్‌బ్యాక్ ఎలా ఉందో చూసి అప్పుడు నేను ఆహ్, ఆ ఛానల్ నేమ్ అయితే చెప్తానండి. ఎందుకంటే మనం ఇప్పుడు ఒక ఛానల్‌ని ఫాలో అవుతున్నామని డైరెక్ట్‌గా యూట్యూబ్‌లో చెప్పినప్పుడు ఆహ్, ఒకవేళ మనకి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చితే పర్లేదు, నచ్చకపోతే గనక వాళ్ళని బ్యాడ్ చేసేలాగా మనం మాట్లాడకూడదు కదండీ! ఆహ్, మేబీ నేనైతే ఇలా ఆలోచిస్తున్నాను. అది ఓన్లీ ఇప్పుడు బట్టల విషయంలోనేనండి. ఆహ్, వేరే ఏదైనా ఐటెమ్ ఆర్డర్ పెట్టినప్పుడు దాని గురించి అని నేను చెప్పను. జస్ట్ ఇప్పుడైతే నేను ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టాను కాబట్టి అది ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి దీనిని ఇంకొకసారి వాష్ చేసిన తర్వాత కూడా దీని క్లాత్ ఎలా ఉంది ఏంటి అని డిసైడ్ అయిన తర్వాత నేను రెండోసారి కూడా ఆర్డర్ పెడదాం అనుకుంటున్నానని చెప్పాను కదా! అలా రెండోసారి కూడా పెట్టిన తర్వాత నేను ఆ ఛానల్ నేమ్ అయితే ఖచ్చితంగా రివీల్ చేస్తాను. ప్రజెంట్ ఈ వీడియో వచ్చేసి అప్పుడే ఈ షూట్ చేసి టూ డేస్ అయితే అయిపోతుంది. అంటే ఇది నాకు టూ డేస్ బ్యాకే వచ్చిందనమాట ఈ ఆర్డరు. నేను వచ్చేసి ఇది త్రీ నైంటీ రూపీస్కి తీసుకున్నానండి. త్రీ పీస్ సెట్ అనమాట. నాకు ఈ డ్రెస్లో వచ్చేసి మెయిన్ బాటమ్ పార్ట్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ప్యాంట్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. అలాగే ఇప్పటి వరకు నేను తీసుకున్న బాటమ్ ఐటమ్స్లో ఇది నాకు చాలా పర్ఫెక్ట్గా అనిపించింది. ఫిట్టింగ్ అది కూడా మ- మరీ పట్టేసినట్టు లేకుండా చాలా స్మూత్గా ఉండి అసలు చాలా కంఫర్ట్గా ఉందనమాట. అంత బాగుంది. నాకు బాటమ్ పార్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంక ఇది పర్లేదు, నేను పెట్టిన అమౌంట్కి కరెక్ట్గానే వచ్చింది అనుకుంటున్నాను. కాకపోతే మనం ఏదైనా డ్రెస్ ఆర్డర్ పెట్టామంటే అది కొంతకాలం ఖచ్చితంగా రావాలనుకుంటాం కదా. సరే చూద్దాం, మనం పెట్టిన దానికి ఇది ఎలా వర్కౌట్ అయింది లేదన్నది నేను సెకండ్ టైం ఈ ఛానల్లో ఆర్డర్ పెడతాను ఖచ్చితంగా. అది కొంచెం కాస్ట్ ఎక్కువగానే పెడతానండి. అప్పుడు నేను ఎంత పెట్టాను ఏంటనేది ఇప్పుడు చెప్పినట్టే చెప్తాను. ప్రజెంట్ ఇదైతే నాకు త్రీ నైంటీ రూపీస్ పడింది. షిప్పింగ్తో పాటు ఫోర్ ఫార్టీ రూపీస్ పడింది. యాభై రూపాయలు ఎక్స్ట్రా పేమెంట్ తీసుకున్నారనమాట అదే ఛార్జెస్కి. ఏది ఊరికే రాదండి. ఇప్పుడు మనం డైరెక్ట్గా కొనుక్కున్నా కూడా ఫైవ్ హండ్రెడ్ లేనిదే డ్రెస్ అయితే రావట్లేదు కదా.
నాకైతే బాగా ఫిట్ అయిందండి, మీడియం సైజ్ అనమాట. నేను ఏ డ్రెస్ అయినా పర్లేదు అక్క, ఫస్ట్ టైం అయితే నేను ఆర్డర్ చేస్తున్నాను, మీకు నచ్చింది పంపండి అంటే వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో దీన్ని అయితే డిస్పాచ్ చేసి పంపించేశారు. టూ డేస్లో అయితే డెలివరీ అయిపోయింది.